Welcome back to our channel. ఈరోజు రెసిపీ నోరూరించే Sarva pindi. ఈ Sarva pindi ని ginnappa, గిన్నెపిండి, గంజుపిండి, తపాల చెక్క ఇలా చాలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అందులో ఒక అర చెంచాడు పసుపు, అలాగే ఒక కప్పు తురిమిన సొరకాయ, అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలు రౌండ్గా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పల్లీలు వేయించి పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే రుచికి తగినంత అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోకుండా సరిపడనంతనే వేసుకోండి. వేసుకున్న తర్వాత పిండి ఆ విధంగా కలపాలి. ఎందుకంటే సొరకాయ, పల్లీలు ఇవన్నీ అలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి ఎక్కువ మనకి ఈ పిండిలో పట్టవు. సొరకాయ ఉంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అన్నది గట్టిగా చూపించిన విధంగా ముద్ద చేసుకోవాలి. పిండి అన్నది గట్టిగా అలా ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఒక వెడల్పటి గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అన్నది గిన్నెకి అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పిండిని గిన్నెలో పెట్టి అలా ఒత్తుతూ ఉండాలి. రౌండ్గా పల్చగా, మరీ మందంగా ఉంటే Sarva pindi అనేది ఉడకదు కాబట్టి పల్చగా అలా ఒత్తుకోండి. ఈ Sarva pindi అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వర్షం పడ్డప్పుడు కానీ టైంపాస్ కోసం ఈ Sarva pindi చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి.
అలా హోల్స్ పెట్టుకుంటే మధ్యలో కూడా మనకి Sarva pindi అన్నది మంచిగా ఉడికిపోతుంది. అలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో కూడా మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే, స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని Sarva pindi ని మొత్తం చుట్టూ అలా తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి. ఈ Sarva pindi అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.